పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాల వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి. ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవించబడడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వాస్తవం ఏమనగా, ఏలియా కాలమున మూడు సంవత్సరముల ఆరు మాసముల వరకు అనావృష్టి కలిగెను. ఆ దేశమంతటా గొప్ప కరువు వ్యాపించినది. ఆనాడు ఇజ్రాయేలులో పెక్కుమంది విధవరాండ్రు ఉండినను సీదోనులో సారెఫాతు గ్రామమున నివసించు విధవరాలి యొద్దకు మాత్రమే ఏలియా పంపబడెను. ప్రవక్తగు ఎలీషా కాలములో ఇజ్రాయేలీలు చాలామంది కుష్ఠరోగులుగా ఉన్నను సిరియా నివాసియగు నామాను తప్ప మరెవ్వరూను స్వస్థత పొందలేదు అని పలికెను. అప్పుడు ప్రార్థనా మందిరములోని ప్రజలు అందరూ యేసు మాటలు విని మండిపడిరి. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలములో సోమవారం దేవుని యొక్క వాక్యము వింటూ ఆధ్యాత్మికముగా మనం బలపడుతూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో మనందరికీ కూడా ప్రభువు ఇచ్చే సందేశం ఏంటంటే, దైవ సేవకులను గౌరవించు, దైవ సేవకులను ప్రేమించు, దైవ సేవకులని బలపరచు, వారికి తోడుగా ఉండని చెప్పేసి మనందరికీ కూడా ప్రభువు నేర్పిస్తూ ఉన్నాడు, ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈనాడు మనం లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యాన్ని చదివితే, ఏ ప్రవక్త తన స్వదేశమున గౌరవించబడడు అని మనకు వాక్యము సెలవిస్తూ ఉంది. పాతకాలంలో ఒక సామెత ఉండేది, పెరటి మొక్క ఇంటి వైద్యానికి పనికిరాదు అని ఒక సామెత ఉండేది. అంటే మనతోనే ఉన్న విలువైన సంపదని గుర్తించకుండగా ఎక్కడెక్కడికో వెతుకుతూ సమయాన్ని వృధా చేసుకుంటూ సర్వం కోల్పోయిన తర్వాత బాధపడుతూ ఉంటాం. ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, చాలామంది ఈ రోజున సొంత ఊర్లో ఉన్నటువంటి గురువులని, యాజకులని, దైవ సేవకులని గౌరవించరు. ఎందుకంటే మాతో ఉండేవాడే కదా, మా ఇంట్లో వాడే, లేక మా బంధువే, మాకు తెలిసిన వాడే, వీడా, ఓ ఇతనా అని మనం జీవిస్తూ దైవ సేవకులకి ఇవ్వాల్సిన గౌరవాన్ని, మర్యాదని ఇవ్వకుండా జీవిస్తున్నాం. ఇదే ఈరోజు ప్రభు అంటున్నాడు, ఇదిగో ఏ ప్రవక్త తన స్వదేశమున గౌరవాన్ని పొందుకోలేడంట. క్రీస్తు ప్రభు కూడా తన స్వదేశములను గౌరవించకబడలా. ఆయన నెట్టివేశారు, ఆయన చంపాలని ప్రయత్నం చేశారు.
కానీ నిజమైన విశ్వాసిగా మనము ఎక్కడ ఉన్నా దేవజనుడిని దేవజనుడిగా గుర్తించి ఆయన గౌరవించగలిగితే వచ్చే ఆశీర్వాదాలని మనం నేరుగా పొందుకుంటామని ఈనాడు సువార్తా పట్టణంలో మనకి మొదటి పాయింట్లో అర్థమవుతూ ఉంది. ఇక రెండవదిగా మనం గమనిస్తే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈర్ష్య, పగ, ద్వేషం, కోపం, క్రోధం అనే వాటితో నిండి ఉన్న ఈ లోకములో శాంతి, సమాధానం, ప్రేమ, అనురాగం, ఆప్యాయతను అనే విలువలను నింపుటకు క్రీస్తు ప్రభువు దివిని వీడి భువికి అరుదించాడు. ఆయన పాపాంధకారమైన ఈ జగతిలో వెలుగు నింపడానికి రాగా వెలుగు కంటే గట్టిగా అంధకారాన్ని ఆశ్రయించేవారు ఈరోజు దేవాలయములో యేసు పలికిన మాటకి మండిపడ్డారు. ఆయనను చంపాలని అన్ని విధాలా ఆలోచించారని నేటి సువిశేషములో మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా సారెపతు వెధవరాలు త్యాగం, నామాను కుష్టు నయం వెనుక ఉన్న దేవుని ప్రణాళిక ఏంటి అని మనం చదువుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఏలియాకు ఆహారం అవసరమని వెధవరాలు యొద్దకు పంపలేదు. ఆమెను కాపాడటమే దేవుని చిత్తం. అయితే ఆమె చిట్ట చివరి ఆహారము కూడా ఏలియాకు ఇవ్వడానికి ఆమె అంగీకరించటం ఒక త్యాగం. ఆమె త్యాగమే ఆమె రక్షణకు ఒక విత్తనంగా మారింది. అలాగే దాసి ద్వారా నామాను స్వస్థత మార్గం తెరిచిన దేవుడు మన పట్ల కూడా అధికంగా తన కృపతో రక్షణ వైపు నడిపిస్తూ ఉన్నాడు. అదే యేసుక్రీస్తు ప్రభు ప్రవక్త స్వదేశములో గౌరవించబడని సెలవిచ్చారు. నూతన ఇశ్రాయేలు అయిన మనం యేసును తగు రీతిన గౌరవిస్తున్నామా? ప్రార్థన అంటే పరవశంతో ఉంటున్నామా? పరిగెత్తుకుపోతున్నామా? ఈనాడు క్రీస్తును అనుసరించే వారికి, క్రీస్తు అంటే తెలిసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆయన దేవుని కుమారుడని తెలుసు, శక్తివంతుడని తెలుసు, అద్భుతాలు చేసే ఆత్మస్వరూపుడని తెలుసు. మరి మనం ఆయనని హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నామా లేదా? ఆనాటి ప్రజల వల్లే అహంతో ఆగ్రహంతో తిరస్కరిస్తూ ఉన్నామా అని ఒక్కసారి హృదయ పరిశీలన చేసుకుంటూ, ఒకవేళ క్రీస్తు రూపములో ఉన్న గురువులని, మఠవాసులని, దైవజనులని, ఉపదేశులని, దైవ ప్రజలని తిరస్కరించినట్లయితే ఆ ప్రభువుని పాప ఓదార్పుని అడుగుదాం. దైవ వరాలకై ప్రార్థించుకుని మన్నించమని కోరి ఇక నుండైనా మంచి చేసి వారిని గౌరవిస్తూ, ప్రతి దైవజనుడిని గౌరవిస్తూ, వారికి సహకరిస్తూ దేవుని ప్రేమ వారధులుగా మనం బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. ఇక చివరగా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ కరువు కాలములో ఇజ్రాయేల్ వెధవరాండ్రకు దొరకని ఆదరణ ఏలియా ద్వారా సారేఫాతు గ్రామములో ఉన్న వెధవరాలకు దొరికింది.
అలాగే ఎలీషా కాలములో సిరియా నివాసి నామాను కుమారుడు నామానుకి తప్ప మరెవ్వరికి కూడా కుష్ఠవ్యాధికి స్వస్థత లభించలేదు. అయితే ఇక్కడ తనలోని దైవత్వాన్ని గమనించినందుకు యేసు ఈ ఉదంతాన్ని వారికి తెలియపరుస్తూ ఉన్నాడు. విశ్వాసంతో అంగీకరించే చోటుకు ధన్యత అనుగ్రహించబడుతుంది అని మనం తెలుసుకోవాలి. అంతరంగ స్వభావాన్ని తిరస్కరించే మేధస్సు కంటే ఎదుటి వ్యక్తిలోని స్వభావాన్ని గుర్తించక అంగీకరించే మనసు గొప్పదని తెలుసుకోవాలి. దైవ సందేశాన్ని స్వీకరించే ప్రతి ఒక్కరూ దైవ జ్ఞాన అనుభూతి పొందాలి. అలాంటి అనుభూతిని పొందుకోవడానికి కావలసిన వరాలని ప్రసాదించమని ఆ తండ్రి దేవుణ్ణి వేడుకుంటూ ఈ తపస్సు కాలములో మనందరము కూడా మన జీవితాలు మార్చుకుని తోటి దైవజనులని, దైవ సేవకులని, గురువులని, మఠకన్యలను గౌరవించి వారిని ఆటంకపరచకుండగా, వారికి వ్యతిరేక వాక్యాలు పలకకుండగా జీవిస్తూ క్రీస్తు ప్రభువుని ప్రేమించే వారిగా బలపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.